నమస్కారం అండి. ఈరోజు అయితే మనం 17వ తారీఖు జరిగినటువంటి పత్తికొండ ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ ఎద్దులు అయితే మరి బండ పోటీలకు అయితే వెళ్ళినటువంటి జత అనే రైతు చెప్పడం జరుగుతుంది. మరి ధరలు అయితే తెలుసుకుందాం. 2 లక్షలు అయితే చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
గుత్తికాడ శ్రీపురం.
గుత్తి దగ్గర శ్రీపురం.
శ్రీపురం.
దాదాపు మీరు రైతులకైతే మీరు దాదాపు ఎన్ని రోజుల నుంచి మీరు ఈ పందెంలో పాల్గొన్నారు?
మేము పోయిన ఇటూరే.
మొదటిసారిగా ఇవి మొదటిసారి వెళ్ళా పందానికి? అంతకుముందు ఆడినా?
మొదటిసారి బక్కనవారపల్లి పోయినా.
బక్కనావరపల్లి అన్నారు. మరి వారు కూడా మంచి బ్యాటర్లో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. మీరు కావాలంటే నేరుగా అయితే మాట్లాడదాం. ఇంకొకసారి నెంబర్ అయితే తీసుకుందాం. నెంబర్ చెప్పండి.
9704.
9704.
18.
18.
90.
90.
97.
90.
7.
7 97. మీ పేరండి?
మోహన్ బాబు.
మోహన్ బాబు. బాబు మోహన్ బాబు గారు అయితే మార్కెట్కి రావడం జరిగింది. మరి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. బండ పోటీలకు సైతం సిద్ధం ఉండగల ఎద్దులు అయితే మార్కెట్కి వచ్చారు. మరి వారు కూడా విషయం చెప్పారు, మీరు అర్థం చేసుకోండి మీ ఏ విధంగా ఉన్నాయనేది. మీకు ఎవరికైనా ఈ ఎద్దులు ఎక్కడైనా ఆడినవి ఎక్కడైనా మీరు చూసింటే కూడా కామెంట్ చేయండి, ఎక్కడ ఆడినాయి, ఎవరు రైతు అనేది మీకు చూసే వాళ్ళకి కూడా. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి మనం పత్తికొండ మార్కెట్లో నుంచి సోమవారం 17వ తారీఖున ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. Thank you. ఈ జత కూడా కలర్ఫుల్గా ఉన్నది. మరి ఈ సౌండ్ బుచ్చుకు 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 ఆ సౌండ్లో ఏమి వినిపిస్తుందో ఏం లేదు.
50,000 పొద్దున్న పొద్దున్న.
ఏం చెప్పినావు పెద్ద? నమస్కారం. ఏం చెప్పినావు? ఏం చెప్పినావు?
1,80,000.
ఎన్ని రకాల పనులు చేస్తావు నువ్వు? ఇంకా ఎన్ని రకాల పనులు చేస్తావు?
ఎన్ని రకాల పనులు చేస్తావు?
పనులు చేస్తాడు, 6 పనులు చేస్తాడు.
చూడు.
ఎన్ని రకాల పనులు చేస్తావు?
అవునా? ఎంత చెప్పినాము? ఎంత చెప్పినాం?
1,85,000.
నెంబర్ చెప్పండి. నెంబర్.
95.
95.
02.
02.
85.
85.
21.
21.
79.
79. రైతుకు భరోసా ఏం చెప్తావు పని?
Full guarantee.
అవునా?
Full guarantee.
Okay. పేరు, ఊరు? ఊరు పేరు?
Obulapuram Dastagiri.
Dastagiri, Obulapuram Dastagiri గారు. దస్తగిరి గారు ఓబులాపురం వాసస్సులు. మంచి కలర్ జోడితే ఉన్నటువంటి జత. సైజు కూడా ఉన్నాయి.
నువ్వు సర్వే చేస్తావా?